అన్న నమస్తే, నీ పేరు?
మేరుగు అగ్గిరాజు, పొట్లూరు
ఒకసారి బాబా, నీ పేరు అన్న?
మేరుగు అగ్గిరాజు అన్న.
ఏ పని చేస్తావు?
మేమా స్క్రాప్ బిజినెస్
Scrap business. ఎలా ఉంటుంది వ్యాపారం? ఎలా ఉంటుందమ్మా మీకు
బాగానే ఉంటుంది అన్న. మేము రెండు మూడు వేలు సంపాదిస్తాం రోజుకి.
రోజుకి?
ఓకే,
ఇప్పుడు ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందన్న. మాకైతే ఏమీ నష్టం లేదు. ఆగస్టు పదిహేను నుండి లేడీస్కి బస్సులు కూడా వేస్తున్నారు, ఫ్రీ పాస్. మాకు స్థలం రాశారు, మళ్ళీ ఎస్ఐ కార్పొరేషన్ లోన్ రాశారు. సబ్సిడీ లక్ష రూపాయలు పోతే లక్ష రూపాయలు కట్టాలన్నారు. కడతామండి అన్నాం. ఆటో కావాలంటే ఆటో ఇప్పిస్తా అన్నారు. మేము గవర్నమెంట్లో తిరిగాం కాబట్టి మాకు చేస్తా అన్నారండి.
అంటే కొంతమంది చంద్రబాబు పరిపాలన బాగాలేదు అంటున్నారు, అలాంటి వరకు ఏం చెప్తావు?
అలాంటి వాళ్ళకి ఏం చెప్తాం అంటే, ఇప్పుడు పడినోళ్ళు ఉంటారు, పడేవాళ్ళు. ఐదేళ్ళు ఒకేలాగా ఉండవు అన్న, అంతేగా.
అంతేగా మరి.
కరెక్ట్గా చెప్పేగా. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ది ఇప్పుడు రైతులు వెళ్తాకి ఎంత ఇబ్బంది పడతారు, అక్కడికి వెళ్ళి చూడండి, అన్నీ కట్టేశారు. అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఫ్లైఓవర్ లో బ్రిడ్జి కలెక్టర్ గారు వచ్చి సెలక్షన్ చేశారు. ఆ లో బ్రిడ్జి ఎయిట్లా వేసేలో కన్నా ఎన్ని తీసేయాలిగా. మొన్న వెయ్యి మంది సంతకాలు పెట్టి మేము ఎంఆర్ఓ ఆఫీస్లో, ఎండి ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చొచ్చాం. అదండి పరిస్థితి. పుట్లూరు పరిస్థితి ఏం బోలా, బోళ్ళు మంది చచ్చిపోతున్నారు. ఒక అమ్మాయి బియ్యం మూట మొయ్యలేక కింద పడి చచ్చిపోయింది ఆ రోజు.
సరే, ఇప్పుడు నేను ముందు దాకా అలవాటు ఉందా? ముందు ఉందా?
చెప్పాలండి ఇప్పుడు. ఉందండి.
ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ముందుకి ఈ ముందుకు తేడా ఏం గమనించావు?
అవునా? అది లిక్కర్ ముందు, ఇది ఒరిజినల్ ముందు అన్న.
అంటే రేట్లు ఏమైనా తగ్గినాయా పెరిగినాయా?
పెరిగినాయి అన్న, పెరిగినాయి.
ఎలా ఉంది ఇప్పుడు మందు? మీకు క్వాలిటీ ముందు ఇస్తున్నారు అలాగే అంటుందా, లేకపోతే ఏమన్నా కల్తీ అని వస్తుందా?
క్వాలిటీ ముందు ఇస్తున్నారు, ఒరిజినల్కి ఇస్తున్నారు. కాకపోతే అది లిక్కర్ ముందు, ఇది ఒరిజినల్ ముందు. అది కరెక్టే కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మందు దాకా చాలా మంది చనిపోయారని చెప్పి మాటలు వచ్చినాయి, నిజమేనా అది? అప్పుడు
అంటే నేను చెప్పాలంటే ఇలాగెలా చెప్ అంటే లిక్కర్ ముందు కదా, అందుట్లో కల్తీ సారా తాగి చింతలపూడిలో చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అర్థమైందా? ఓకేనా? సారా తాగి కల్తీ ముందు తాగి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నగారు. అదండి సార్.
సరే, ఇప్పుడు మనకి రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, ఆపేశారు, రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుందా?
రేషన్ వ్యాన్లు అంటే వాళ్ళకి సబ్సిడీలో కట్ చేసుకున్నారు. వాళ్ళ వ్యాన్లు వాళ్ళు అమ్ముకోమన్నాడుగా జగన్ గడే, తప్పేం చేయలే. ఎవరి వ్యాన్ వాళ్ళకి అమ్మేసుకోమన్నాడు, వాళ్ళ జీతంలో కట్ చేశాడు. ఒకళ్ళు మొబైల్ క్యాంటీన్లు అమ్మేసుకుంటున్నారండి. అది జరిగింది.
ఓకే, thank you అన్న.